శ్రీమన్ మహాగణాధిపతియే నమః. శ్రీ సరస్వత్యై నమః. సద్గురు సాయినాథాయ నమః. ఈరోజు 1వ తారీఖు జనవరి 2025. అందరూ కూడా wish you happy new year అనుకుంటూ పరస్పరంగా అందరికీ ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఉన్న నూతన సంవత్సర శుభాకాంక్షల్ని అందజేస్తూ ఉంటారు. అయితే ఈ హ్యాపీ న్యూ ఇయర్ అనే దాని మీద నాకు బాబా అద్భుతమైన సందేశాన్ని అందించాడు. అది తర్వాతి వీడియోలో నేను చెప్తాను. ఈనాటి ఈ వీడియోలో సాయి గత ఏడాది చివరలో నాకు సాయి అంటే ఏమిటి అన్న బోధన కలిగించాడు. ఆ విషయాన్ని మీతో పంచుకుందామని ఈరోజు ఇంత శుభదినం అందరికీ కూడా సాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, లక్ష్మీనారాయణల దివ్య కటాక్షం ఉండాలని కోరుకుంటూ, ఆ జగన్మాత కటాక్షం అందరికీ ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ఈనాటి వీడియోని సాయి అందించిన సందేశం ఏమిటి, సాయి అంటే నాకేమని చెప్పాడు సాయి అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షల్ని తెలుపుకుంటూ, ఈ వీడియోని, ఈ ధర్మ కార్యాన్ని మీరు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ అంటే శ్రద్ధా Saburi Foundation అనే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చిన కామెంట్స్ని కూడా మీరు పెట్టి, మరి ఈ వీడియోలు మీకు ఎలా అనిపిస్తుంది, మీ అభిప్రాయాల్ని కూడా కామెంట్స్లో తెలియపరచగలరు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం అనుకున్న విషయ అంశాన్ని మనం పరిశీలిద్దాం. సాయి అంటే, సాయి బోధన ఏమిటంటే, సాయిని కనుక మనం అక్షరాల్ని మనం ఆ సంధిని విడదీసినట్టయితే స ఆయి సాయి అని మనకు తెలుస్తుంది. స అంటే మంచిది, అలాగే ఆయి అంటే మరాఠీలో, ఎందుకంటే ఆవో సాయి అన్నది ఎవరు? మరాఠీలో ఉన్న ఆ మహల్సాపతి మరాఠీలో ఆ విధంగా అన్నాడు, ఆవో సాయి అని. షిరిడీలో ఖండోబా మందిరం దగ్గర ఉన్న మహల్సాపతి సాయిని మొట్టమొదటిసారిగా ఆయన షిరిడి వచ్చినప్పుడు ఆయనని ఆహ్వానించాడు ఆ విధంగా. కనుక స ఆయి అంటే మంచి ఆయి. ఆయి అంటే మరాఠీలో అమ్మ, మంచి అమ్మ సాయి అంటే. మంచి అమ్మ అని ఉంటుందా అండి ఎక్కడన్నా? అమ్మ అంటేనే మంచి. అమ్మ అంతా మంచే చేస్తుంది. చెడు అమ్మలు ఉంటారా? ఉండరు. కానీ ఇక్కడ మంచి అమ్మ అనడంలో ఉద్దేశం ఏమిటి? ఎవరండి అసలు మనం ఎక్కడైనా కానీ మంచి అమ్మ అని విన్నామా? ఒక్కసారి ఆలోచించండి, మనకే తెలుస్తుంది. అంటే ఇక్కడ మంచి అంటే శుభాన్ని అందించే అమ్మ. ఎవరండి శుభాలను అందించేది మనకి? సర్వ శుభాలని అందించే అమ్మ ఎవరు అంటే శ్రీమాత. శ్రీ అంటే సర్వ శుభాలు అందించేది మాత, ఆ జగన్మాత. శ్రీమాత అంటే జగన్మాత. సాయి అంటే సు అమ్మ అంటే స అమ్మ అంటే మంచి అమ్మ. మంచి అమ్మ అంటే శుభాలను అందించే అమ్మ. శుభాలను అందించే అమ్మ అంటే శ్రీమాత. కనుక సాయి ఏం చెప్తున్నాడంటే, సాయి అని మహల్సాపతి ఏ ఉద్దేశంతో అన్నాడో మనకి తెలియదు, కానీ ఇవాళ సాయి నాకు బోధించినది సాయి అంటే జగన్మాతే, శ్రీమాతే, శ్రీమాత అని బోధించాడు. ఎంత చక్కటి భావం చూడండి అందులో. సాయి ఈ విధంగా తెలిపినందుకు చాలా ఆనందం వేసింది. నూతన సంవత్సరం అందరితోటి పంచుకుందామని ఈ వీడియోని చేశాను. అయితే ఇంకొక 2 నిమిషాలు మనం స్పెండ్ చేసి శ్రీమాత అంటే కూడా తెలుసుకుందామండి. ఏ విధంగా అయితే ఓం అనేది ఆ ఉ మ అనే 3 అక్షరాలతోటి కలిసి ఉంటుందో, అలాగే శ్రీ అంటే కూడా స ర ఈ అనే అక్షరాలతోటి కలిసి ఉంటుంది. ఈ అక్షరాలకి సంస్కృతంలో ఒక నిర్దిష్టమైన ఒక భావన ఉంది. ఏమిటి అంటే స రా ఈ అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులకి ఇవి ప్రతీక. అలాగా ఆ తల్లి శ్రీ అంటే ఏదైనా శ్రీ అంటే ఈ మూడు కలగజేయగలదు. ఏమిటి? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అలాగే శ్రీ అనే పదంలో లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు కూడా కలిసి ఉన్నారు ఈ శ్రీ అనే అక్షరంలో. అంత మహత్తరమైనది శ్రీ. ఓం అన్నది ఏ విధంగా అయితే ప్రణవమైందో అలాగే శ్రీ అన్నది కూడా శ్రీ విద్యలో అలాంటిదే. కనుక శ్రీ అంటే లక్ష్మి, శ్రీ అంటే శోభ, శ్రీ అంటే వాణి, శ్రీ అంటే ధర్మము, శ్రీ అంటే మోక్షము. ఈ విధంగా రకరకాలుగా అర్థాలని చెప్తారు. అలాగే ధర్మము అన్నప్పుడు సర్వజనులు కూడా ధర్మముతో మొదలుకొని, అంటే మన ఆచరణలో ధర్మాన్ని ఉంచుకొని ఆ ధర్మాన్ని పాటిస్తూ మనము పురుషార్థ పర్యంతం వాటికై మనము కనుక తపించినట్టయితే ధర్మాచరణతోటే మనం పురుషార్థం అన్నది మనం పొందగలము, మోక్షాన్ని పొందగలము అన్నది మనకి శ్రీ అన్న అక్షరంలో ఉంది. శ్రీమాత మనల్ని ఆ విధంగా తీసుకెళ్తుంది. అలాగే మనం సాయి గురించి కూడా చెప్పుకున్నాం. ఆయన కూడా మనల్ని మోక్షం వైపు నడిపిస్తాడు, జ్ఞానాన్ని అందించి ధర్మ మార్గంలో నడిపిస్తాడు, అధర్మమైన మార్గంలో కాడు. కనుక ధర్మ మార్గంలో మనము నడుస్తూ అడుగులు వేస్తూ మంచి ఆచరణతో జీవితంలో మనము సాధన చేస్తూ సాయి పలుకుల్ని నెమరు వేసుకుంటూ ఆచరిస్తూ ఉంటే తప్పకుండా మోక్షం వైపు మనము అడుగులు వేస్తున్నట్టే. అలాగే తనని ఆశ్రయించిన వారందరికీ మొదట అర్థము అంటే మనకి జీవితంలో కావాల్సినవన్నీ ఇచ్చి ఆ విధంగా కలత్ర పుత్ర అంటే వివాహం కానీ ఆ తర్వాత పుత్రుడు పుత్రిక ఈ విధంగా అన్ని శుభాల్ని కలగజేసి చివరికి అంత్యమున మనకి మోక్షాన్ని కలగజేసేదే శ్రీ మాత. కనుక ఈ విధమైన భావనతోటి మరి సాయి కూడా శ్రీమాత లాగా మనకి అనిపించి అదే భావనతో సాయి వేరు, ఆ జగన్మాత వేరు అన్న భావన లేకుండా ఆ జగన్మాతే మనకి మంచి గురువు దగ్గరికి పంపిస్తుందండి. నన్ను చిన్నప్పుడు ట్యూషన్కి పంపించిందంటే ఎవరు పంపించారు? మా అమ్మ పంపించింది. తద్వారా నేను మంచి విద్యాబుద్ధుల్ని నేర్చుకోగలిగాను. ఒక మంచి గురువు దగ్గరికి వెళ్తే మంచి విద్యాబుద్ధులు వస్తాయి. అలాగే ఆ జగన్మాత కనుక మనని సాయిబాబా దగ్గరికి చేర్స్తే ఈ సద్గురువు మళ్ళీ మనల్ని ఆ జగన్మాత ఆశయం ప్రకారం ఆవిడ మనకి జ్ఞానాన్ని అందిస్తూ ఉంటే ఆ జ్ఞానం ద్వారా జగద్గురువు మనల్ని ఆ తల్లి ద్వారా పరమశివునిలో ఐక్యం చేస్తాడు. ఇది మనం అర్థం చేసుకుని ఈ జ్ఞానాన్ని మనం మెల్లగా, ఇది కేవలం నాకు సాయి అందించిన సందేశం అండి కనుక దీన్ని మనం ఇంకా దీని మీద లోతుగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా గురువులతో చర్చించి దానిలోని విశేషాల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధమైన సత్సంగులు చేసుకుంటూ మనం సాయిని అర్థం చేసుకునే దిశగా వెళ్ళాలి. దైవాన్ని ఎప్పుడు మనం పొందలేమండి. ఆయన సగుణ రూపంలో మనం దైవాన్ని పొందడం అన్నది కష్టం, అది జరగదు. మనం దైవాన్ని కేవలం అర్థం చేసుకోగలము. గోవింద అంటే కూడా అంతేనండి. గో అంటే జ్ఞానము. ఆ జ్ఞానము ద్వారా పరమాత్ముణ్ణి అర్థం చేసుకోవడం అన్నది జరుగుతుంది. గోవింద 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 అంటే మనకి ఆ జ్ఞానం ద్వారా పరమాత్ముడు అర్థమవుతాడు. అలాగే సాయి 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 అంటే ఆ సాయి చక్కని తల్లిలాగా మనల్ని ఒడిలో కూర్చోబెట్టుకొని జ్ఞానాన్ని అందిస్తూ చక్కగా మన జీవితాన్ని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మన కోరికలన్నింటినీ తీరుస్తూ, అదేవిధంగా దుఃఖం ఉన్నప్పుడు మనకి ఊరటని కలగజేస్తూ, సుఖం ఉన్నప్పుడు మన చెంతనే ఉంటూ మన పురోగతిని ఆయన ముందుకి నడిపిస్తూ చివరికి పరమాత్ములో లీనం చేసే దిశగా మనని అడుగులు వేయిస్తాడు సాయి. సాయినాథ్ మహారాజ్ కి జై. ఇటువంటి సాయి గురించి ఇంకా చాలా చెప్పుకుందాం. నిన్న ఒక మందిరానికి వెళ్తే అద్భుతమైన సందేశం సాయి ఇచ్చారు. ఇవాళ పూజ చేసుకుంటూ ఉంటే ఒక పువ్వు సాయి చరణాల దగ్గర పెడితే ఆహా ఎంత, దాన్ని పూతరేకుతో పోల్చడం జరిగింది. ఈ విషయాలన్నీ నేను మెల్లగా వీడియోలు చేస్తూ ఉంటాను, చూసి ఆనందిస్తూ ఉండండి. ఆ పూతరేకులాగే ఈ వీడియో కూడా మీకు మంచి తీయదనం, మంచి ఆనందం కలిగించిందని నేను ఆశిస్తున్నాను. ఇంకా వీడియోలు చేయడానికి ప్రోత్సహించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. అందరికీ కూడా ఇంకా మంచి విషయాలు మనం చెప్పే వారిని కూడా సాయి మార్గంలో, ధర్మ మార్గంలో నడిపిస్తూ సాయి కృపకి పాత్రలను చేద్దాం. అందరికీ కూడా సాయినాథుని కృపా కటాక్షాలతో, ఆ జగన్మాత కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ, నూతన సంవత్సరం అందరికీ వారి వారి కోరికలన్నీ తీరాలని కోరుకుంటూ, ఎవరైనా వారి గృహంలో శుభకార్యాల్ని తలపెట్టినట్టయితే నిర్విఘ్నంగా ఆ తల్లి ఆశీస్సులతో, సాయినాథుని కృపతో అన్ని శుభకార్యాలు చక్కగా నెరవేరాలని కోరుకుంటూ స్వస్తి. సాయినాథ్ మహారాజ్ కీ జై.